మన జీవితాల్లో baba ఏ విధంగా వెలుగు నింపుతారు, ఏ విధంగా కృప ఉంటుంది అనడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పారు. మనం చేసేటువంటి పనికి ఎవరైనా సహకరించకపోతే వారిపైన జీవితకాలం మనం కక్ష పెట్టుకుంటాము, జీవితకాలం మనం గుర్తు పెట్టుకుంటాము. కానీ baba ఎంత కరుణామయుడు అంటే ఆ రోజు నూనె ఇవ్వడానికి నిరాకరించిన నందూరా మార్వాడికి ఎంత అదృష్టాన్ని కల్పించారు అంటే, baba భిక్ష చేసే 5 ఇళ్లలో నందూరా మార్వాడిది కూడా ఒక ఇల్లు. baba ప్రతినిత్యం నందూరా మార్వాడి ఇంటికి భిక్షకు వెళ్లేవారు. 1911వ సంవత్సరంలో షిరిడీలో ప్లేగు వ్యాధి రెండోసారి ప్రబలుతుంది. అప్పుడు నందూరా మార్వాడి కళ్ళు, శరీరం అంతా కూడా ఎరుపెక్కి ప్లేగు లక్షణాలు కనిపిస్తాయి. ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా నందూరాంకు సలహా ఇస్తారు, నువ్వు గుర్రం మీద వెళ్ళి ఆంజనేయ స్వామికి దీపం వెలిగించి రావాలి అంటారు. నందూరాం మార్వాడి రహాతా దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి మందిరానికి వెళ్ళి అక్కడ దీపం వెలిగించి రావాలి అనుకుంటారు. తను రహాతా ఆంజనేయ స్వామి గుడికి వెళ్లే విషయాన్ని baba కు తెలియజేయడానికి, baba అనుమతి తీసుకోవడానికి baba దగ్గరకు వెళ్ళి, నాలో పేగు లక్షణాలు కనిపిస్తున్నాయి baba, ఆంజనేయ స్వామి దగ్గర దీపం వెలిగించి రావాలి, మీరు నాకు సెలవు ఇప్పించండి అంటారు. అంటే baba మసీదులో దీపాలు వెలిగించడానికి అనేక పర్యాయాలు నందూరా మార్వాడి నూనె ఇచ్చి ఉన్నారు. ఆ రోజు అక్కడున్న వర్తకులలో చాలా మనస్ఫూర్తిగా ఇచ్చిన వర్తకుడు నందూరా మార్వాడి. నందూరాం నూనె ఇచ్చిన పుణ్యానికి baba ఇచ్చిందేమిటో తెలుసా? నువ్వు ఎక్కడా దీపాలు వెలిగించాల్సిన అవసరం లేదు, నీలో జ్ఞానజ్యోతిని నేను వెలిగించాను. నీకు నేను మాట ఇస్తున్నాను నందూరాం, నేను చచ్చే వరకు నిన్ను చావనివ్వను అంటారు. చూడండి ఎంత అభయం. baba ఇచ్చిన మాట ప్రకారం baba శరీరంతో ఉన్నంత వరకు నందూరాం మార్వాడికి ఎలాంటి హాని కలుగలేదు. కళ్ళు ఎరుపు, ప్లేగు లక్షణాలు 24 గంటల్లో తగ్గి మామూలు మనిషి అయిపోతాడు. శ్రీ సాయిబాబా ఇచ్చిన మాట ప్రకారం baba మహాసమాధి అయిన దాదాపు 20 సంవత్సరాల తరువాత నందూరాం మార్వాడి స్వర్గస్థులవుతారు. నిజానికి ఆయనకి వచ్చిన ప్లేగు వ్యాధితోటి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది నందూరాం. షిరిడీలో ఉన్న మాయామోహాలను తరిమి కొట్టడానికి, మాయా అనే చీకటిని పారద్రోలటానికి మసీదులో వెలిగించిన దీపాలకు కావలసిన నూనెను సమర్పించాడే. ఆ చమురును ఇచ్చిన పుణ్యానికి baba నందూరాంకు ఇచ్చిన కానుక.
ఇంకొక ముఖ్యమైన విషయం baba భక్తులుగా మనం తెలుసుకోవలసింది, దీపాలు వెలిగించేటప్పుడు మనం ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ రోజు నరకాసుర వధ జరిగిన తరువాత దీపావళిని ప్రజలందరూ ఘనంగా జరుపుకున్నారు. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మనం ఇప్పటికీ జరుపుకుంటున్నాం. అయితే ఆ రోజు నరకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించటం వల్ల లోకానికి మేలు జరిగింది. ఈరోజు లోకంలో ఉన్న మనందరికీ మేలు జరగటానికి, మనలో ఉన్న నరకాసురుడు అనే మాయను సంహరించడానికి శ్రీ సాయిబాబా ఎప్పుడూ తన నామాన్ని జపించే విధంగా మనల్ని నిత్యం జాగృతం చేస్తున్నారు. ప్రతి ఒక్కరిలో మరొక మనిషి ఉంటాడు. ఆ మరొక మనిషే మాయ. నామం అనే జ్ఞానజ్యోతి నిత్యం మన లోపల వెలిగేలా చూసుకోవాలి. ఆ జ్యోతుల వేడికి మాయ బయటకు వచ్చేసి మనం మనంగా బ్రతికేటువంటి స్థితిలోకి baba మనల్ని ఈరోజు తీసుకొచ్చారు. మనలో ఉన్న మరో కోణాన్ని, నరకాసురుడు అనే రాక్షసుడిని బయటకు తీసి మనం మనలాగా బ్రతికే స్థితిని baba కల్పిస్తున్నారు. baba నామాన్ని విన్నప్పుడు, baba స్మరణ చేస్తున్నప్పుడు, baba ధ్యాసలో ఉన్నప్పుడు మాత్రమే మనలో ఉన్న నరకాసురుడు అనే రాక్షసుడు బయటకు వెళ్తున్నాడు. మళ్లీ మనం మామూలు స్థితికి వచ్చినప్పుడు మనలో మళ్లీ నరకాసురుడు ప్రవేశిస్తున్నాడు. శాశ్వతంగా మనలో ఉన్న ఆ రాక్షస గుణాలను పారద్రోలటానికి, మన మనస్సులు సున్నితంగా మారటానికి, మనం మనంగా జీవించడానికి ఒక అద్భుతమైన సాధన baba మనకు ఇచ్చారు. అదేమిటంటే ఆయన నామాన్ని, ఆయన రూపాన్ని ఎల్లప్పుడూ ధ్యానం చేయడం, ఆయన లీలలను గానం చేయడం. ఇది చేస్తే నిత్యకాంతులతో, సుఖ సంతోషాలతో మన జీవితం వర్ధిల్లుతుంది. సాయి సచ్చరిత చెబుతున్నది అదే. కేవలం సాయి కథాశ్రవణం భవసాగరాన్ని దాటిస్తుంది. ఇది అనుభవిస్తున్న వారందరికీ తెలుసు. మనం ఎంతసేపు baba ధ్యాసలో ఉంటామో అంతసేపు మన జీవితం వెలుతురుమయంగానే ఉంటుంది. కాంతిపుంజంగా మన హృదయం ప్రకాశిస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే మనం baba నుంచి ప్రక్కకు జరిగామో అప్పుడు మళ్ళీ అంధకారం మనల్ని ఆవరిస్తూనే ఉంటుంది. అందుకని ఎప్పుడు మన నిత్య జీవితం కాంతిపుంజంలా వెలగాలంటే అనుక్షణం baba ధ్యాసలో ఉండాలి. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీకు. ఈరోజు మనం విద్యుత్ దీపాలకు, విద్యుత్ కాంతులకు, ఏసీలకు, ఫ్యాన్లకు, ఎయిర్ కూలర్లకు అలవాటు పడ్డాం. ఒక్క 5 నిమిషాలు కరెంటు పోతేనే భరించము. అటువంటిది మన జీవితంలో ఒక ఘడియో 2 ఘడియలో సాయిబాబా నుంచి దూరమైతే చూసేదానికి లోకమంతా వెలుతురు కనిపించి ఉండకపోవచ్చుగాక.
కానీ ఎప్పుడైతే మనం సాయిని మరుస్తామో మన లోపల ఉన్న అంతర్ముఖము అంధకారంలోకి వెళ్ళిపోతుంది. సాయి అనే దివ్యజ్యోతి మనలో ప్రజ్వరిల్లుతూనే ఉంటుంది. తద్వారా మనలోని సత్ప్రవర్తన పెరగడానికి దోహదపడుతుంది. దేవుడి ముందు దీపం పెట్టి నమస్కారం చేసుకుంటాము. ఆ దీపం దేవునికి మాత్రమే కాదు, మనలో ఉన్న అజ్ఞానాన్ని పారద్రోలటానికి మనలో కూడా జ్ఞానజ్యోతులను ఎప్పటికప్పుడు ప్రజ్వరిల్ల చేసుకోవాలి. ఎందుకంటే మనలో ఉన్న మాయ, మోహం, రాక్షసత్వం అనేటువంటి దుర్గుణాలను సాయి అనే జ్ఞానజ్యోతి ద్వారా ఎప్పుడు పారద్రోలుకుంటామో అప్పుడు మనందరం కూడా చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటాం. చాలా సందర్భాలలో మనం చర్చించుకున్నాం, సాయిబాబా భక్తులు కాకముందు, భక్తులు అయిన తరువాత మన వ్యక్తిత్వంలో ముందుగా మార్పు వస్తుంది, మనిషి ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఒకప్పుడు నాటకీయంగా, మర్యాదపూర్వకంగా సందర్భానుసారం మాట్లాడేవాళ్లు కూడా సాయిబాబా మార్గంలోకి వచ్చిన తరువాత మనస్ఫూర్తిగా చాలా సున్నితత్వమైన స్వభావం కలవారిగా మారిపోతారు. నా వల్ల ఎవరికీ ఇబ్బంది కలగకూడదు, నేను ఎవరినీ బాధ పెట్టకూడదు అనేటువంటి ఆలోచనల్లోకి, భావనలోకి మనం రాగలుగుతాం. దీపావళి రోజు మనం వెలిగించే తారాజువ్వలు లేదా మనం వెలిగించే దీపాల అలంకరణ, ఇవి మనకు మన జీవితాల్లో ఏమి చేస్తాయో నాకు తెలియదు. కానీ మన జీవితంలో బాబా వెలిగించిన జ్ఞానజ్యోతి ఎప్పుడు ప్రకాశించడం వల్ల మనం మనుషులుగా మారడానికి, ఒక సత్ప్రవర్తన కలిగిన వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి ఉపయోగపడుతుంది. బాబా ద్వారకామాయిలో ఎప్పుడూ దీపాలు వెలిగిస్తూ ఉండేవారు. ఎప్పుడు ధుని ద్వారా నిత్య అగ్నిహోత్రం జరుగుతూనే ఉండేది. అది ఆ రోజు చూసేవాళ్లకు, సచ్చరిత చదివే మనలాంటి వాళ్లకు అది మామూలుగా కనిపించవచ్చు. కానీ బాబా మనలో మార్పులు తీసుకురావడానికి తన బిడ్డల బ్రతుకుల్లో ఎప్పుడూ అంధకారం ఉండకూడదు, ఏ రోజు అమావాస్య ఉండకూడదు, ప్రతిరోజు నిండు పౌర్ణమి, ఎప్పుడూ నా బిడ్డల హృదయాలు జ్ఞానజ్యోతులతోటి ప్రకాశించాలి, వారి జీవితాలు వెలుగులతో నిండాలి అని బాబా తపన పడతారు. అందుకోసమే ఆ రోజు బాబా మసీదులో దీపాలు వెలిగించారు. రోజు రోజుకి కూడా మనం షిరిడీకి వెళితే నందాదీపం ఆ పరిసర ప్రాంతాలు లెండీబాగ్లో దీపాలు వెలిగించడానికి అక్కడ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయబడ్డాయి. ప్రతి దీపావళికి కూడా అక్కడ అనేక మంది భక్తులు వచ్చి బాబాను ప్రార్థించి దీపాలు వెలిగించి, బాబా మా జీవితాల్లో సుఖమనే జ్యోతిని, జ్ఞానమనే ప్రకాశాన్ని మాకు అందించు అని వేడుకుంటారు. దీపావళి రోజు ఇంటిని అలంకరించడానికి కొన్ని వందల సంఖ్యలో దీపాలు వెలిగించినా వేల రూపాయలు పెట్టి టపాసులు పేల్చినా, తారాజువులను ఎగురవేసినా వీటన్నిటికంటే అమితమైన ఆనందం ఎక్కడ కలుగుతుంది అంటే షిరిడీ లెండీబాగ్లో దీపాలు మనం మన చేత్తో వెలిగించి మసీదు ద్వారకామాయి ముఖంగా ఆ దీపాన్ని పెట్టి మనం నమస్కారం చేసుకుంటే ఆ ఆనందమే వేరు. ఆ రోజు అందరం మనం షిరిడీ వెళ్ళలేము కాబట్టి దీపావళి రోజు baba ముందు ఒక దీపాన్ని వెలిగించి ప్రార్థన చేస్తారు. నిత్యం అనేక రకాల ఆరాటాలతో నా మనసు తనువు అన్నీ కొట్టుమిట్టాడుతున్నాయి. ఎంతసేపు వెలుతురులోకి వద్దామన్నా ఏదో ఒక మాయ అనే అంధకారం నన్ను కమ్మేస్తూనే ఉంది. baba నా జీవితానికి ఒక పరిపూర్ణమైన వెలుగును, ప్రకాశాన్ని నువ్వు అందించు అని దీపావళి రోజు baba ముందు దీపం పెట్టి అడగండి. ఇది baba ఎందుకు చెప్పిస్తున్నారో నాకు తెలియదు, కానీ తెలిసి తెలియక చాలా రకాల పొరపాట్లు మనం చేస్తూ ఉంటాం. చాలా రకాల కర్మలు మనం చేస్తూ ఉంటాం. దాని ద్వారా అనేక రకాలుగా అనుభవించవలసి వస్తుంది. తద్వారా మన జీవితాలన్నీ అంధకారంలో కొట్టుమిట్టాడుతూ మాయ అనే చట్రంలో బిగించుకుపోయి ఉంటాయి. మనం ఎప్పుడూ అటువైపు వెళ్లకుండా baba అనే జ్ఞానజ్యోతి మన హృదయంలో ప్రకాశించి ఆ ప్రకాశంలో మన జీవితాలు పరిపూర్ణమైన వెన్నెల నింపుకొని తద్వారా ఒక శాంతియుతమైన జీవితం గడపడానికి సీయపడుతుంది. దీపావళి రోజు baba ముందు దీపం పెట్టి baba అమావాస్య కాగానే వచ్చేది పౌర్ణమినే కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, నా జీవితంలో అంధకారం అనేదాన్ని రాకుండా చూడు. అదేవిధంగా అహంకారం అనే విషబీజాలను నాలోంచి తీసేయి. తద్వారా నా హృదయం పవిత్రమై, నా ఆలోచనలు పవిత్రమై నేను సత్కర్మలు చేయడానికి దోహదపడతాయి. baba ఎప్పుడూ నువ్వు జ్యోతిగా నా హృదయంలో నిండుగా ప్రకాశించు అని baba ను మనం వేడుకుందాం. దీపావళి రోజు ఎక్కడో వందల మైళ్ళ ప్రాంతంలో ఒక కమ్మరి మహిళ తన బిడ్డ కొలిమిలో పడితే baba ద్వారకామాయిలో దుని ఎదురుగా కూర్చొని ఉంటారు. ఆ మహిళ baba అనగానే baba ధునిలో చెయ్యి పెట్టి ఆ బిడ్డను కాపాడుతారు. ఈ లీల ద్వారా baba చెప్పిన పాఠాన్ని మనం అర్థం చేసుకోవాలి. చాలామందికి అమావాస్య సెంటిమెంట్ ఉంటుంది. అమావాస్య రోజు ఏదో కీడు జరుగుతుంది అని. ఈ లీల ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, అది అమావాస్య కావచ్చు, కాలుడు నీ మీద కాలు పెట్టి నృత్యం చేస్తున్నా సరే, మాయ నిన్ను కమ్మేస్తున్నా సరే, sai అనే ఒక నామం మీరు వేల వందల మైళ్ళు ఖండాంతరాల్లో సముద్రాలు దాటి వెళ్ళిపోయినా సరే, ఒక్క పిలుపుతో నేను తక్షణమే వచ్చి రక్షిస్తాను అనడానికి ధన్తేరాస్ రోజు కొలిమిలో బిడ్డను పడకుండా కాపాడిన లీల మనకు నిదర్శనం.
ఎంత అద్భుతం కదా! చాలామందికి భయం, అమావాస్య రోజు ప్రమాదాలు జరుగుతాయి అని, అమావాస్య రోజు కీడు జరుగుతుందని అమావాస్య సెంటిమెంట్గా అందరూ భావిస్తారు. కానీ సాయి అనే దివ్య జ్ఞానజ్యోతి మనలో ఉన్నన్ని రోజులు మీకు అమావాస్యనే కాదు, అన్ని సమయాల్లో నలువైపుల నుండి మిమ్మల్ని రక్షిస్తాను అని బాబాగారు ఈ లీల ద్వారా మనకు చెప్తారు. లీల లీలగా చదువుకోవడం కాదు, ఆ లీలను మనం విశ్లేషించుకున్నప్పుడు, దాని గురించి చింతన చేసినప్పుడు అద్భుతమైన భావన మనకు దొరుకుతుంది. అంతే కదా. మామూలుగా baba అని కమ్మరి స్త్రీ తలిచినందుకు బిడ్డను రక్షించారు అని ఇప్పటి వరకు ఆ లీల గురించి చెప్పుకున్నాం. అది మాత్రమే కాదు, అమావాస్య అనేది చాలా భయంకరమైన కారు చీకట్లతో ఉంటుంది. అమావాస్య రోజు నష్టం జరుగుతుంది, కీడు జరుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది అనే భావనలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను భరోసా అని baba ఆ లీల ద్వారా చెప్పారు. ఈ విధంగా baba ఎప్పుడు మనల్ని రక్షిస్తూనే ఉంటారు, ఎప్పుడూ మనల్ని కనిపెట్టుకుని ఉంటూనే ఉంటారు. బాబాకు పండుగలతో ప్రమేయం లేదు. భక్తజనం ఎవరి మనసుకు తోచినట్లు వారి భావనతో ఏది భావిస్తే baba దాన్ని స్వీకరిస్తారు. baba చెప్పిన మార్గంలో మనం నడవటం, baba ఆచరించమని చెప్పిన విషయాల్లో ఒక్కదాన్ని మనం ఆచరిస్తే కూడా మన జీవితంలో baba వెలుగు జువ్వలను ప్రసరింపజేస్తారు. ఎప్పుడూ కూడా మన జీవితం పండు వెన్నెలలా ప్రకాశవంతంగా ఉంటుంది.